Tanuja own game ఆడట్లేదు.
ఓన్ గేమ్ ఆడతాడు, హెల్ప్ తీసుకుంటుంది.
ఉమ్. ఇమాన్యుల్ ఎలా ఆడుతున్నాడు?
ఇమాన్యుల్ జర కామెడీ చేసుకుంటూ ఆడుతున్నాడు.
ఉమ్. సో ఇప్పుడు మన డిమాన్ పవన్ కూడా ఉన్నాడు కదా, డిమాన్ పవన్ గేమ్ ఎలా ఉంది?
డెమోన్ పవన్ డెమోన్ పవన్ గేమ్ బాగుంది.
అంటే ఆ, రీతు పోయిన తర్వాత డిమాన్ పవన్ కొంచెం కామెడీ చేయడం స్టార్ట్ చేసింది, ఎలా అనిపిస్తుంది?
జర ఫ్రీ అయిపోయింది.
ఆ, ఎందుకు రీతు ఉన్నప్పుడు ఏమైందంటారు డిమాన్?
రీతు ఉన్నప్పుడు జ గేమ్ ఆడలేకపోయాడు, జర వెనక ఫాలో అవుతుండే, దాని నుంచి వెళ్ళి జర గేమ్ ఆడలేకపోయాడు.
ఉమ్. ఉమ్. ఇప్పుడైతే మంచిగా గేమ్ ఆడుతున్నాడు.
ఇప్పుడైతే గేమ్ ఆడుతున్నాడు.
ఉమ్. సో టాప్ ఫైవ్ లో విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు, రన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
కళ్యాణ్ పన్నాడు కళ్యాణ్ పన్నాడు విన్నర్ అవుతాడు, విన్నర్ అవుతాడు. రన్నర్ ఏమో తనుజ అవుతాడు.
ఎందుకు ఇమాన్యుల్ ఎందుకు కాదు? ఇమాన్యుల్ కూడా బాగా ఆడుతున్నాడు.
ఇమాన్యుల్ కామెడీ పరంగా కామెడియన్గా జర అట్లే ఇది చేస్తున్నాడు.
ఉమ్. అంటే కమెడియన్ కి కప్ ఇయ్యరు అంటారు, ఎందుకు అట్లా?
ఇజేరన్న ఈ అతనికి ప్రాక్టీస్ ఉంది కమెడియన్కు, అంత తక్కనే.
కమెడియన్ కప్ ఇయ్యరు అంటారు.
అంటే టాలెంట్ పర్సన్ కావాలి. ఇప్పుడు Bigg Boss show reality show అది.
ఉమ్.
ఇప్పుడు ఇంట్లో ఎట్లుంటామో అట్లే ఉంటారు ఆడ, ఆలోచన చేసి గేమ్ ఆడుతున్నారు ఆడ.
ఉమ్. ఉమ్. అంటే
అందుట్లో కళ్యాణ్ పడాలో జర మంచిగా ఆడుతున్నారు.
సో ఇప్పుడున్న టాప్ ఫైవ్ కరెక్టే అంటారా, వాళ్ళే ఉండాలా ఇంకెవరైనా ఉంటే బాగుండేది అంటారా?
వీళ్ళే ఉంటేనే కరెక్ట్.
ఉమ్.
ఈ టాప్ ఫైవ్లో వీళ్ళు ఐదు మంది.
తనూజ ఇప్పుడు కూడా అరుస్తుంది కదా అందరి మీద, ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇది ఇప్పుడు లాస్ట్ మూమెంట్ ఉంది కదా, ఈ అర్చకం కామన్ అయిపోతుంది.
ఉమ్. సో తనూజ పవన్ కళ్యాణ్ బాండింగ్ ఎలా ఉంది? ఈ మధ్యన వాళ్ళిద్దరు కొంచెం క్లోజ్ అయ్యి కొంచెం
ఇద్దరు జర మంచిగానే క్లోజ్గా ఉన్నారు.
ఆ, సో ఎలా అనిపిస్తుంది వాళ్ళిద్దరిని చూస్తే?
బాగానే అనిపిస్తుంది.
ఇద్దరు బాండింగ్ బాగా అనిపించిందా మీకు?
బాగా అనిపిస్తుంది, అందరికి మంచిగానే అనిపిస్తుంది.
ఉమ్.
మీకు కూడా మంచిగానే అనిపిస్తుంది.
ఆ, మాకు కూడా మంచి, మీరే చెప్పేస్తారు ఇది. Okay, thank you.
Okay.